గైస్ ఇక్కడ చూడండి, ఒక కుర్రోడు వస్తుండు, కుర్రోడితో మాట్లాడదాం. హాయ్ అబ్బాయి, ఎక్కడి నుంచి వస్తున్నావు? కొండపోటు దగ్గర. కొండపోటు నుంచా? చూడండి, మనోడు కొండపోటు నుంచి వస్తున్నాడు అనమాట. ఏమో ఉదయాన్నే పోనా? అలా పని ఉండే. పని ఉండేనా? ఓకే గైస్, ఇక్కడ చూడొచ్చు మనకు కోళ్ళను అయితే ఆరబెట్టడం జరిగింది. ఈ కోళ్ళు
ఇవి మొత్తం తడిసిపోనాయి ఆ తుఫాన్ వల్ల.
తడుచుకొని ఆరేసారు చూడండి, ఇదన్నమాట కోళ్ళు. అలానే ఇక్కడ గిరిమెలు, బొబ్బర్లు ఉన్నాయన్నమాట. చూడండి, ఏంటి బొబ్బర్లు కదా, బొబ్బర్లు గాయస్.
ఆ.
ఇవి వాటి వాటంతటిగా అవే తేలిపోతుంటాయి అన్నమాట. ఏంటంటే ఎక్కువ ఈ ఎండలో ఆరేస్తే వాటికి అవే తేలిపోతుంటాయి. ఇది వచ్చేసరికల్లా జునుములు. చూడండి, మా మా గిరిజనులు ఈ పంటల్ని ముఖ్యంగా ముఖ్య పంటగా చేస్తారనమాట కదరా.
ఆ.
ఎక్కువగా ఏ పంటలను అయితే చేస్తుంటారు అనమాట. ఎక్కువగా సోళ్ళు, ధాన్యము, అలానే సామలు, సామలా మా వ్యక్తి వద్దంటే ఇది సామలు గైస్. సామ ఏదో సామే కదా ఇది, సామ.
ఆ.
ఈ సామలు కూడా పండిస్తారనమాట మా ఊళ్ళో.
మేమైతే సామలు అంటాము, మీ మీరేటంటారు కామెంట్ అయితే చేయండి.
అయితే గైస్ ఇది పై, ఇది మొత్తం ఇందాక చూపించాను మీకు కింద ఇది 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 వచ్చారు కదా పై ఇది ఇదన్నమాట. ఇలాగా.